Hi hello everyone, welcome back to our channel. Friends, ఈరోజు E com Express Warehouse నుంచి ఈ జాబ్ డీటెయిల్ తీసుకోవడం జరిగింది. హైదరాబాద్లోని kompally, Medchal అలాగే ఇబ్రహీంపట్నం లొకేషన్స్లో ఈ వేర్ హౌస్ అనేది ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ప్రజెంట్ మీరు హైదరాబాద్లో ఎక్కడ ఉంటున్నారో దానికి సంబంధించి ఈ లొకేషన్స్లో మీకు అవైలబుల్ జాబ్స్ ఉన్నాయనేది తెలియడం జరుగుతుంది. మీరు ఇక్కడికి వచ్చి సరౌండింగ్ లొకేషన్స్లో హాస్టల్ కానీ రూమ్ కానీ తీసుకొని ఉంటే ఇక్కడే మీకు ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంటుంది. ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అలాగే ఫ్రీ ఫుడ్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మీకు బండమైలారం లొకేషన్స్లో ఈ డెలివరీ డాట్ కామ్లో కూడా ఈ వేకెన్సీ ఉన్నాయి. ప్రజెంట్ అయితే మీకు ఈకామ్ ఎక్స్ప్రెస్లో ఈ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి కాబట్టి మంచి అవకాశం సద్వినియోగం చేసుకోండి. మినిమం క్వాలిఫికేషన్ మీకు వచ్చేసి టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుందండి. టెన్త్ క్లాస్ అలాగే ఇంటర్మీడియట్ డిగ్రీ ఎవరైనా పర్లేదు. ఫ్రెండ్స్, మీరు ముఖ్యంగా మీరు వచ్చే ముందు compulsory resume, Aadhaar card, bank account అలాగే మీకు సంబంధించి సర్టిఫికేట్స్ అనేది తీసుకొని రావాల్సి ఉంటుంది. అలాగే మీకు సంబంధించి ఏజు ఎయిటీన్ ఇయర్స్ నుండి అలాగే థర్టీ ఇయర్స్ బిలో వారికి మాత్రమే ఇందులో తీసుకోవడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఫీమేల్స్కి మాత్రమే కాకుండా మేల్స్కి మాత్రమే కూడా ఉన్నాయని తెలియజేస్తున్నాము. ఇక్కడ మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి కూడా అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇద్దరు కూడా సద్వినియోగం చేసుకోండి. మీకు హైదరాబాద్లో లొకేషన్లో ముఖ్యంగా kompally అలాగే Medchal, ఇక్కడ ఇబ్రహీంపట్నం లొకేషన్స్లో ఈ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఇందులో సాలరీ విషయానికి వస్తే సాలరీ విషయానికి వస్తే మీకు సిక్స్టీన్ థౌజండ్ టేక్ హోమ్ అనేది వస్తుంది. ఈఎస్ఐ పిఎఫ్ అన్నీ కట్ అయ్యి సిక్స్టీన్ థౌజండ్ అనేది టేక్ హోమ్ వస్తుంది. అలాగే మీకు ఈఎస్ఐ పిఎఫ్ అనేది అవైలబుల్ ఉంటాయి కాబట్టి మీకు మంచి అవకాశం అండి. ఎక్కడ కూడా హైదరాబాద్లో మరీ టెన్త్ క్లాస్ చదువుకొని ఉన్నవారు కూడా వెంటనే అప్లై చేసుకుంటే వారికి ఉద్యోగం కంపల్సరీ వస్తుంది. ఈజీగా వర్క్ ఉంటుంది. మీకు చేయవలసిన work picking and packing, barcode scanning విభాగాల్లో ఈ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీరు వెంటనే మీరు ఈ జాబ్ చేయాలనుకుంటే అప్లై చేసుకోండి. నేను కింద డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ వాళ్ళకి కాంటాక్ట్ ఇస్తాను, వాళ్ళకి కాల్ చేసి కనుక్కోవచ్చు. లేదు అంటే మీ రెజ్యూమ్ అనేది ఒకసారి ఫార్వర్డ్ చేస్తే వాళ్ళు డీటెయిల్స్ పంపిస్తారు మీకు. దీనికి సంబంధించి ఏం చేయాలి ఏందనేది మీకు టోటల్గా వాళ్ళే చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీ వాళ్ళకి కాల్ చేయండి. లేదు అక్కడ మీరు కొంచెం టైం పడుతుంది అనుకుంటే కూడా వాళ్ళకు అప్రోచ్ అవుతే వాళ్ళు మినిమం మీకు ఏ లొకేషన్ ఎప్పుడు వస్తారనేది చెప్తే అక్కడ ఆ టైంలో కూడా మీకు ఇన్ టైంలో కూడా తీసుకోవడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఓపెనింగ్స్ అనేది ఓపెన్ అయ్యాయి. మీరు ప్రజెంట్ ఇక్కడ సంక్రాంతిలో మనకు ఉంది కాబట్టి ఫెస్టివల్ తర్వాత కూడా రావచ్చండి. ఎవరైతే ఫెస్టివల్ తర్వాత వస్తున్నారో అనుకుంటున్నారో అక్కడ వీళ్ళు కంపల్సరీ వాళ్ళకి కాల్ చేసి కనుక్కొని మీకు ఎవరైతే వస్తారో వాళ్ళకి మీ రెజ్యూమ్స్, మీ డాక్యుమెంట్స్ అన్ని పంపించేసేయండి. వారు కన్ఫర్మ్ చేసుకొని ఉంటారు. ఫెస్టివల్ తర్వాత మీరు వచ్చి డైరెక్ట్ జాయినింగ్ అవ్వచ్చు ఫ్రెండ్స్, కంపల్సరీ. అలాగే మీకు రూమ్ ఫెసిలిటీ కూడా అవకాశం ఉండే అవకాశం ఉంటుంది. ప్రజెంట్ ఫెస్టివల్ తర్వాత రూమ్ అనేది ఇవ్వరు. ప్రజెంట్ అయితే మీకు జాయినింగ్ పీరియడ్లో కూడా జాయినింగ్ బోనస్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. జాయినింగ్ బోనస్ ఫోర్ థౌజండ్ ఉంటుంది. అలాగే మీకు ఈఎస్ఐ పిఎఫ్ అన్నీ కట్ అయ్యి టోటల్గా ట్వంటీ వరకు ఎర్న్ చేసుకోవచ్చు. ఈ పండుగ బిఫోర్, పండుగ లోపే అప్పుడు అవకాశం ఉంటుంది. అలాగే పండుగ తర్వాత ఎవరైతే సంక్రాంతి తర్వాత వస్తారో వాళ్ళకి మాత్రం పదహారు వేలు సాలరీ, ఈఎస్ఐ పిఎఫ్ అని ఉంటాయి. అలాగే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్, ఫ్రీ ఫుడ్ అనేది కూడా కంపెనీ వారు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇంట్రెస్ట్ అయితే ఫెస్టివల్ తర్వాత అయినా ఫెస్టివల్ ముందు అయినా వస్తా అనుకుంటే కంపల్సరీ సార్ వాళ్ళకి కాల్ చేయండి. కాల్ చేసి కనుక్కోండి. వస్తా అంటే రావచ్చు, పండుగ తర్వాత వస్తాను ప్రాబ్లం లేదనేది. మేల్స్ అండ్ ఫీమేల్స్ ఇద్దరు కూడా ఈ అవకాశం సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇందులో మీ అవకాశం ఉంటుందని, వారికి కూడా ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.